నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ప్రస్తుతం తెలంగాణలో ఉన్నటువంటి నూతన రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటూ అడుగులు ముందుకేస్తూ ఉంది. ప్రజాపాలన దిశగా అడుగులు ముందుకేస్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్థిక స్థితిగతులను, రాష్ట్ర ఆర్థిక స్థితిగతులను అంచనా వేస్తూ రాష్ట్రంలో చేపట్టబోయే ప్రతి కార్యక్రమాన్ని కూడా కొంత ఏదైతే ఆర్థిక స్థితిగతులకు అనుగుణంగా కొంత వ్యవహరించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. దీనిలో భాగంగా ఇప్పటికే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఏదైతే ప్రజా దర్బార్ను ఏర్పాటు చేసి ప్రజల నుంచి వచ్చే సమస్యలను తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉందో, దానితో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక స్థితిగతులకు అనుగుణంగా కొంత భవనాల నిర్మాణం ఏదైతే ఉందో వాటికి సంబంధించి కొత్త భవనాలు ఏవి నిర్మించకూడదు అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకంగా తీసుకున్నటువంటి నిర్ణయం. సో ఈ తరుణంలో ఏదైతే సీఎం కాన్వాయ్కి సంబంధించి కూడా కొంత కొత్త కాన్వాయ్ తీసుకోవాలి అంటే ఆర్థిక పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కొంత బాలేదు కాబట్టి ప్రస్తుతం ఉన్న కాన్వాయ్నే వినియోగించుకోవాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి కూడా కొంత చెప్పడం జరిగింది. దీనితో పాటు అనేక అంశాలు సీఎం క్యాంప్ ఆఫీస్కి సంబంధించి కూడా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రగతి భవన్కు సంబంధించి ఏదైతే క్యాంప్ ఆఫీస్ ఉందో దాన్ని ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క కేటాయించడం జరిగింది. పూర్తి స్థాయిలో సీఎం క్యాంప్ ఆఫీస్కి సంబంధించి కొత్త భవన నిర్మాణం చేపడితే కొంత ఆర్థికంగా తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితులు ఇప్పటికీ ఆర్థికంగా బాలేవు కాబట్టి మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల శాఖ భవనంలోనే కొంత స్థలంలో నార్మల్గా కొంత ఖాళీ స్థలాన్ని వినియోగించుకొని అక్కడ కొంత మామూలుగా షెడ్డు రూపంలో ఏర్పాటు చేసుకుని అక్కడి నుంచే సీఎం కార్యకలాపాలు కొనసాగించాలని చెప్పేసి కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ తరుణంలో ఇప్పటికే కొంత ఏదైతే ఆర్అండ్బి మినిస్టర్గా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏదైతే శాసన మండలికి సంబంధించి కొంత కొత్త భవనాలను నిర్మిస్తాము ఒకవేళ సీఎం ప్రతిపాదిస్తే అని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించిన వేళ కొంత సీఎం కూడా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఏదైతే శాసనసభ, శాసన మండలి సమావేశాలు వచ్చే బడ్జెట్ సమావేశాలకు ఒకే భవనంలో కొనసాగుతాయి, కొత్త భవనాలు అవసరం లేదు, ప్రస్తుతం ఉన్నటువంటి భవనాలనే వినియోగించుకునేలా ఏర్పాట్లు చేయాలని ఇప్పటికే అధికారులకు ఆదేశించినట్టుగా తెలుస్తుంది. సో అందుకు ఏర్పాట్లు చేయాలని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అదేవిధంగా ఆర్అండ్బి అధికారులకు కూడా ఆదేశించారు అని చెప్పేసి కూడా మనకు సమాచారం అందుతుంది. తెలంగాణ శాసనసభ ప్రాంగణంలోనే కమిటీ హాల్లోని బుధవారం శాసన మండలి చైర్మన్గా ఉన్నటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డితో కలిసి ఆర్అండ్బి శాఖ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సమావేశం నిర్వహించుకున్నటువంటి పరిస్థితి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్లమెంట్ మాదిరిగానే అసెంబ్లీ, శాసన మండలి రెండూ కూడా ఒకే చోట ఉండాలని ప్రభుత్వం ఆలోచన చేస్తుందన్నారు. ఒకే చోట ఉంటే శాసన మండలి అదేవిధంగా శాసనసభ్యులకు, మంత్రులకు, అధికారులకు అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పేసి ఈ సమావేశం అనంతరం పేర్కొన్నట్టుగా కూడా సమాచారం అందుతుంది. చర్చలు సజావుగా సాగి చట్టాలు రూపొందించడం జరుగుతుంది అని చెప్పేసి తెలిపారు. వచ్చే బడ్జెట్ సమావేశంలో అన్ని పనులు పూర్తి చేసుకొని ఇక్కడే బడ్జెట్ సమావేశాలు నిర్వహించాలని చెప్పేసి సీఎం ఆదేశించినట్టుగా కూడా తెలుస్తుంది. దానికి అనుగుణంగానే అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు అని చెప్పేసి కూడా మనకు సమాచారం అందుతుంది. పనులు వేగంగా చేయాలని సూచించారు. ఈ సమావేశంలో శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు, మండలి డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్, తెలంగాణ అయితే లెజిస్లేటివ్ సెక్రటరీ డాక్టర్ నరసింహాచార్యులు తదితర అధికారులు పాల్గొన్నారు. ఏదేమైనా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన దాని నుంచి సీఎం హోదాలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. సో ఏదైనా కూడా ఆర్థిక భారం తెలంగాణ రాష్ట్రంపై ఆర్థిక భారం పడే ఏ చర్యను కూడా అవసరం లేనటువంటి చర్యలు కూడా ఏవి కూడా భవనాల నిర్మాణం కానీ ఏవి కూడా కొంత ముందుకు వెళ్ళొద్దు అని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. సో ఇదే తరుణంలో అసెంబ్లీ శాసన మండలికి సంబంధించి కొత్త భవనాల నిర్మాణాలు ఉండబోవు, ఉన్న భవనాలనే పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకునేందుకు వాటికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయాలని ఆదేశించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.